హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy lifestyle. ఇది వచ్చేసి కొత్త ఛానల్ అండి. యాక్చువల్గా నాది ముందే ఒక ఛానల్ ఉందన్నమాట, వాణిరెడ్డి స్టోరీస్ అనేది. ఇప్పుడు ఇది ఒక కొత్త ఛానల్ని స్టార్ట్ చేశాను. యాక్చువల్గా అందులో ముందు కూడా నేను వ్లాగ్స్ అవి ఇవి పెట్టేదాన్ని అనమాట. కానీ అక్కడ ఓన్లీ స్టోరీస్ వరకే చెప్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ నేను ఇంట్రో అయితే ఏమి ఇవ్వట్లేదండి, జస్ట్ నార్మల్గా అక్కడ సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. అదేవిధంగా మన వీడియోస్ చూసిన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో అందులో అన్నీ పెట్టలేము, only stories, inspirational like motivational అలాంటివే మంచి మంచిగా పెట్టాలనే ఉద్దేశంతో అందులో నేను వ్లాగ్స్ ఏది షేర్ చేయట్లేదండి ఈ మధ్య, ఓన్లీ స్టోరీస్ వరకే పెడుతున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను వ్లాగ్స్, ఫ్యాషన్, ట్రావెల్, సో ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు జస్ట్ ఫంక్షన్స్ ఇలాంటివన్నీ కూడా ఇందులో అయితే యాడ్ చేసుకోవచ్చు కదా, మన హ్యాబిట్స్ ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనే దాని గురించి. సో అందుకోసమని ఈ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశానండి. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. లైఫ్ స్టైల్ అంటే అక్కడ ఓన్లీ నా లైఫ్ స్టైల్ గురించి చెప్తానని కాదండి, జస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా మనము లైఫ్ స్టైల్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, అవన్నీ చెప్పాలని కాదు. కాకపోతే కొంచెం దీంట్లో హెల్త్ టిప్స్, తర్వాత వచ్చేసి మనకి ప్రోడక్ట్స్ ఏదైనా కానీ ఇంపార్టెంట్ అండ్ హెల్తీ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఇన్ఫర్మేషన్ మాత్రము ఇందులో. తర్వాత క్రీమ్స్, నేను కాస్మెటిక్స్ కోర్స్ నేర్చుకుంటున్నాను. సో దాంట్లో మనకి ఏదైతే యూస్ఫుల్గా ఉంటాయి అనే ఇన్ఫర్మేషను, సో మనం ఏ విధంగా కేర్ తీసుకోవాలి దేని గురించి అయినా అనే దాని గురించి ఆ ఇన్ఫర్మేషన్ అంతా నేను ఇందులో షేర్ చేసుకోవాలనేసి ఈ ఛానల్ని స్టార్ట్ చేశానండి. ఒకే ఛానల్లో కొంచెం క్లమ్జీ లాగా ఉంటే చూడడానికి కూడా కంఫర్ట్గా ఉండదనేసి ఈ ఛానల్ని స్టార్ట్ చేసిండేది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే నార్మల్గా అయితే సో ఒకటి మెయిన్గా నేను ఏం చెప్పాలనుకున్నాను అంటే ముందు రోజుల్లో మన లైఫ్ స్టైల్ ఏంటి, ఎందుకు అప్పటికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్, ప్లస్ ఇప్పుడు అడ్వాన్స్డ్ అయినా కూడా మనము ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, అప్పుడు ఎలా ఉండడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉన్నాయి అనే దాని గురించి ఫస్ట్ యాక్చువల్గా ముందైతే ఎలా ఉన్నాం ఫస్ట్ అయితే దాని గురించి చెప్పాలన్నదే అండి. ఫస్ట్ ఒక 1 or 2 videos normal చెప్పాలి అని అనుకుంటున్నాను అనమాట. సో నార్మల్ ముందు రోజుల్లో ఏంటి అంటే నాకు ఐడియా ఉన్నంత వరకు 40 years నుంచి ఏ విధంగా ఉండినాము అనే దాని గురించి జస్ట్ చెప్తున్నానండి. అప్పుడు ఎందుకు హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉండినాయి, ఎందుకు అప్పుడు వాళ్ళు ఇప్పుడు గట్టిగా ఉన్నారు, వాళ్ళకంటే మనం ఇంత వీక్గా ఉన్నాము. సో నార్మల్గా అయితే అప్పుడు పిల్లలు కూడా ఎందుకు అంత యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఇప్పుడు పిల్లలు ఎందుకు అంత యాక్టివ్గా ఉండలేక చిన్న చిన్న విషయాలకి పెద్దగా సఫర్ అవుతున్నారు అనేది మనం ఊర్లల్లో చూసిందే అందరికీ. ఇప్పుడు మా ఏజ్లో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ మాకన్నా పెద్దవాళ్ళకి మా ఏజ్ వరకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ తర్వాత జనరేషన్స్కి తెలియదు అనమాట. ఎందుకంటే లైఫ్ స్టైల్ టోటల్గా చేంజ్ అవ్వడం వల్ల వాళ్ళకి అసలు అప్పటికి ఇప్పటికీ చేంజెస్ వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే ముందు ఎలా ఉండేది, ఎలా పెంచేవాళ్ళు అంటే పేరెంట్స్ పిల్లల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రీగా వదిలేసేవాళ్ళు. అప్పుడు మనకి ఏ బైక్ లేదు, ఏ కారు లేదు, ఏ సైకిల్ లేదు, ఆల్మోస్ట్ ఎవ్వరికి ఏవి ఉండేది కాదు. అందరూ బై వాక్ అనమాట. ఇంకా బాయిల దగ్గరికి వెళ్ళాలన్నా ఎద్దల బండ్లు ఉండేవి. పెద్దవాళ్ళు చిన్న చిన్నవి అంటే ఒక బుట్ట, ఒక మోపు అలాంటివి అయితే ఈజీగా క్యారీ చేసుకొని వచ్చేసేవాళ్ళు. అలా కాకోకుండా టమోటా లేదు, వెజిటబుల్స్ ఇవన్నీ వేసుకురావాలంటే వాళ్ళు బండి కట్టుకొని వెళ్ళేవాళ్ళు. చెనిక్కాయలు ఇలా ఒక్కటి కాదు, వడ్లు సంథింగ్ చాలా అనమాట. ఇంకా బండి లేకపోతే జరగదు, అది ఆప్షన్. వాళ్ళు నడుచుకొని పోయేవాళ్ళు, ప్లస్ బండ్లు యూస్ చేసేవాళ్ళు. స్కూల్కి వెళ్ళే పిల్లలకంటారా ఏం లేదు, ఊర్లో అంతా కలిసి బయలుదేరితే ఆడుతూ పాడుతూ తెల్లవారితే 4 కిలోమీటర్లు, ఈవినింగ్ 4 కిలోమీటర్లు ఈజీగా నడిచేసేవాళ్ళు అనమాట. అందులో మార్నింగ్ లేవంగానే వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు అంటే ప్రతి పని చేసుకోగలిగే వాళ్ళు. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకొని, వాళ్ళ స్నానాలు వాళ్ళే చేసుకొని, హ్యాండ్ పంప్స్తో వాటర్ కొట్టుకొని వచ్చి ఇంట్లోకి ఒక 4 బిందులు, 5 బిందులు, 10 బిందులు ఎన్ని కావాలో అన్ని బిందులు తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలేసి అలా స్కూల్స్కి వాళ్ళంతకు వాళ్ళు. అప్పుడు డైలీ స్నానాలు చేసేవాళ్ళు కాదు, డైలీ బట్టలు ఉతికేవాళ్ళు కాదు, వాషింగ్ మిషన్ లేవు. ప్రతిదీ మనిషికి కష్టం, అంటే మొత్తం బాడీకి అంతటికి కష్టం అనేది ఉన్నిందనమాట. అదేవిధంగా పిల్లల్ని కూడా అంత ఫ్రీగా వదిలేసేవాళ్ళు. పిల్లలు కూడా ఆడుతూ పాడుతూ ఈవినింగ్ వరకు హ్యాపీగా, వాళ్ళకి ఏ వాటర్ బాటిల్ లేదు, ఏ జంక్ ఫుడ్ లేదు, అన్నం తప్పనిస్తే ఏ టిఫిన్ లేదు, ఏమి ఉండేది కాదండి. అన్నం పెట్టి పంపిస్తే, లేదు ఇంట్లో ఏదన్నా పిండి వంటలు పండగలకి చేసింటే తప్పనిస్తే ఎటువంటిది వాళ్ళకి దొరికేది కాదు. పిల్లలు ఏం చేసేవాళ్ళంటే బయట సీజనల్ ఫ్రూట్స్ దొరికేవి. ఏ సీజన్లో ఆ సీజనల్ ఫ్రూట్స్ మాత్రమే. జామకాయ, రేణిగాయ, మామిడికాయ, పచ్చి చెనిక్కాయలు, చెరుకులు, ఇలా ఏ సీజన్లో ఆ సీజన్ ఫ్రూట్స్. నేరేడుగాయలు అంటే మనలాగా హైబ్రిడ్ నేరేడుగాయలు కాదండి. ఆ నేరేడుగాయలు తింటే పిల్లలందరూ ముక్కల్లో చీమిడి గారుతూ ఉండేదన్నమాట ఆ సీజన్లో. అది ఎలాంటి సీజన్లో వస్తుందంటే వింటర్ సీజన్లోనే వస్తుంది. ఆ వర్షాలు పడుతూ ఉంటాయి, అప్పుడే వస్తుంది. అప్పుడు అంతా దగ్గులు చీముడు కార్చుకుంటూ స్కూల్కి అట్లే అసలు వెళ్ళేవాళ్ళు. ఆ కాయలు తీసుకొచ్చి పెరుగులో కొంచెం ఉప్పు కారం వేసి మజ్జిగలో నానబెట్టేసి నైట్ అంతా మార్నింగ్ ఇన్నే లిమిట్ అనేం కాదు, ఎన్ని పడితే అని తింటా ఉన్నారు పిల్లలు అంతే. ఇంకా చెనక్కాయలు, పచ్చి చెనక్కాయలు సీజన్ అప్పుడు మళ్ళీ అలసందకాయలు, అనపకాయలు, తర్వాత ఉరింజికాయలు, తొడింజికాయలు, బ్లాక్వి, రెడ్వి, తర్వాత బల్చికాయలు, ఇవి తినేదేంటో అంటే మేము చేనుల దగ్గరికి వెళ్ళి ఈవినింగ్ స్కూల్ అయినా కూడా ఆ సీజన్ వచ్చింది కాయలు ఉన్నాయంటే వెళ్ళి పెరకచ్చుకునే వాళ్ళం అనమాట. ఇంకా ప్రొద్దుటూరు తోటలు వేస్తా అంటే అదే సన్ఫ్లవర్ సీడ్స్, వెళ్ళి సన్ఫ్లవర్ సీడ్స్ తినేవాళ్ళము. ఒక్కటి కాదండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే హెల్తీ ఫుడ్స్ అన్నీ తినేవాళ్ళము. ప్లస్ పెస్టిసైడ్స్ యూస్ చేసేది లేదు అప్పుడు. ఓన్లీ ఆవుది లేదు గొర్రెలది ఈ ఎరువే యూస్ చేసేవాళ్ళు అనమాట. ఫర్టిలైజర్స్ అనేది చాలా తక్కువ. ఇలా ప్రతిదీ ఏమైపోయింది అంటే అప్పుడు ఏంటి అంటే మనిషి కష్టపడితేనే జరిగేది. ఏ పని చేయాలన్నా ఏం చేయాలన్నా మనం మనిషి కష్టపడితేనే పని చేసుకునే వాళ్ళు. సో ప్రతిదీ బాడీకి ఎక్సర్సైజ్ వాళ్ళకి, ప్లస్ కెమికల్స్ ఏది కానీ లేదు. ఎలా అంటే పిల్లలకు కూడా అప్పట్లో సోప్స్ లేవు. నాకు తెలిసి మేము యూజ్ చేసింది ఏమన్నా నాకు అంత ఇది లేదు, గుర్తొచ్చినప్పటి నుంచి లైఫ్ బాయ్ సోప్ అయితే వేసేవాళ్ళు ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు వేసేది వచ్చి లైఫ్ బాయ్ సోపే అనమాట. ఇంకా అమ్మ వాళ్ళైనా ఎవరైనా యూజ్ చేసేది లైఫ్ బాయ్ ఫస్ట్. ఆ తర్వాత స్లోగా కలర్ సోప్స్ రావడము, కొంచెం స్మెల్ సోప్స్ రావడము అలా స్టార్ట్ చేశారు. కానీ అంతకుముందు అయితే లేదనమాట. ఫస్ట్ లైఫ్ బాయ్ సోప్సే ఉన్నాయి. ఇంకేమన్నా కొంచెం బాగా ఉన్నవాళ్ళు అంటూ ఏమన్నా వేరే సోప్స్ వాడేవాళ్ళేమో నాకు తెలీదు. నాకు తెలిసినంత వరకు ఇంకా తర్వాత చింతాలు చూసేదాన్ని నేను, కొంచెము మైసూర్ శాండిల్ చూసేదాన్ని. ఇవి ఉండిన్నాయి కొంచెం మార్కెట్లో. ఆ తర్వాత స్లో స్లోగా కొత్త కొత్తగా వచ్చినప్పుడు ఇవి రిలీజ్ చేశారు. ఫస్ట్లో హమామ్ అని చాలా రోజుల వరకు ఇంకా అలాంటి సోప్స్ వాడేవాళ్ళు. ఫస్ట్ అంటే కొనుక్కోగల స్తోమత మినిమం కొనుక్కునే వాళ్ళు లైఫ్ బాయ్ అనమాట. ఇంకా అంతకు మించి చింతాలు అవి ఇవి అంటే వాళ్ళు కొంచెం ఉంది, ఇంకా వాళ్ళకి ఇన్కమ్ ఉంది, సో వాళ్ళు అంత కొనుక్కొని బెటర్ సోప్స్ యూస్ చేస్తున్నారు అంతే. కానీ ఒక ఏజ్ వరకు అసలు ఏమీ ఉండేది కాదనమాట. పేస్ట్ లేదు. చిన్నప్పుడు లేస్తే ఇంకా అలా ఈదుల్లోకి వెళ్ళిపోయేసి ఏ యాపళ్ళు కనిపిస్తుందా ఏ చింతపళ్ళు కనిపిస్తుందా అవి పెరుక్కొచ్చేసి బ్రష్ చేసుకునే వాళ్ళం అప్పట్లో. ఇంకా సోప్స్ తక్కువ, కెమికల్ లేదు. సో ఫుడ్ ఇంట్లో పండించేదే, పెస్టిసైడ్స్ ఫెర్టిలైజర్స్ యూస్ చేయట్లేదు. జస్ట్ ఫెర్టిలైజర్స్ అంటే ఈ ఎరువులు నార్మల్లీ ఆవులతో వచ్చినవే. సో ప్యాకెట్ పాలు తాగేది లేదు, పాలు ఆవుల పాలు బాగా దొరికేదన్నమాట ఊర్లల్లో, అవి తాపేవాళ్ళు పిల్లలకి. అసలు గుర్తు కూడా లేదండి పాలు కూడా తాగింటామా లేదా ఆ ఏజ్లో అని కూడా. సో బాడీకి అంత ఎక్సర్సైజ్ ఉండేది. ఎప్పుడు పేరెంట్స్ తీసుకెళ్ళి వదిలి పిలుచుకొచ్చేది ఏం ఉండదు కదా. మార్నింగ్ 4 కిలోమీటర్స్, ఈవినింగ్ 4 కిలోమీటర్స్ నడవాల్సిందే. చాలా వరకు నడిచే వెళ్ళేవాళ్ళు. టౌన్లో ఉండేది అందరూ పల్లెల్లో ఉండేవాళ్ళు కాబట్టి పల్లెల నుంచి టౌన్కి ఎవరో తక్కువ తక్కువ మంది ఉంటారు టౌన్లో కూడా. కానీ చాలా వరకు 50 మెంబర్స్ క్లాస్లో ఉంటే 40 మెంబర్స్ ఊర్ల నుంచి స్కూల్కి వెళ్ళేవాళ్ళు. ఏ 10 మెంబర్స్ సరౌండింగ్స్లో ఉండి ఉండొచ్చు.
సో ఎలా ఉంటుందంటే ఇంకా అన్నీ అప్పటికప్పుడు ఫ్రెష్గా దొరికేది, ఫ్రెష్గా తినేది, ఫ్రెష్ ఏది ఎత్తుకున్నా ఫ్రెషే అనమాట. ఇంకా అప్పట్లో వెజిటబుల్ తీసుకున్నా, ఫ్రూట్ తీసుకున్నా, రైస్ తీసుకున్నా, అయితే కర్రీస్ ఇప్పట్లాగా మనలాగా 4-5 కర్రీలు మనకి ఎన్ని కావాలంటే అన్న అవైలబిలిటీలో అప్పుడు ఉండేది కాదు. ఒకే కర్రీ మార్నింగ్ చేస్తే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ 3 పూట్ల తినాల్సిందే, ఆప్షనే లేదు. ఇంకేమన్నా ఈవినింగ్ కర్రీ లేదు అంటే రసం పెట్టేవాళ్ళు ఇండ్లలో, లేదా ఏదైనా చట్నీ చేసేసేవాళ్ళు, అలా అలా రుబ్బేసి, లేదు గొజ్జు పిసికేసేవాళ్ళు. ఇన్ని వెరైటీస్ లేవు అసలు అప్పట్లో. కాబట్టి అప్పటికి ఇప్పటికీ డిఫరెన్స్ ఎక్కడ జరుగుతుంది అంటే, ఇప్పుడు అన్నీ ఎక్కువ అవైలబిలిటీలో ఉండడం వల్ల మనకు రోగాలు వస్తున్నాయా, లేదా అప్పుడు ఎక్కువ హెల్తీ ఫుడ్ తిని ఆరోగ్యంగా ఉన్నారా అంటే, అప్పట్లో బాగా బాడీకి ఎక్సర్సైజ్ అనేది పిల్లలకి ఉండేది, పెద్దలకి ఉండేదండి. ఏది పడితే అది తినేది కాదు, కల్తీ ఫుడ్ లేదు, అంతా అప్పటికప్పుడు కూరగాయలు కానీ అప్పటికప్పుడు పెరుక్కొని బాయల దగ్గర నుంచి వ్యవసాయం చేసుకునేసి వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, మార్నింగ్ వెళ్తే ఏ ఈవినింగ్కో వస్తారనమాట వాళ్ళు. స్ట్రెస్ లేని లైఫ్. 6 o'clockకి డిన్నర్ అయిపోతుంది, 6, 7, 7:30 మ్యాక్సిమం అండి డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. 8, 8:30 no TV, nothing, no stress. వచ్చారా పడుకున్నారా అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ లేసారా 5 o'clockకి లేస్తారు. మనలాగా కాదు, మనం ఇప్పుడు ఏ అర్ధరాత్రి పడుకుంటాం, ఏ 10కో నిద్ర లేస్తాం, ఏ 11కో ఆఫీస్కి పోతాం, మళ్ళీ ఏ నైట్ ఇలా వస్తాం, అర్ధరాత్రి 11కి తింటాం, 12కి తింటాం, ఇలా ఉంది. కానీ అప్పట్లో అసలు 10, 11, 12 అనే మాటే లేదు. వాళ్ళు మార్నింగ్ కాఫీలు టీలు కూడా తాగేవాళ్ళు తక్కువ అప్పట్లో. వక్కాకేసుకుంటా అన్నారు, బీడీలు తాగుతా అన్నారు పెద్దవాళ్ళు, అబ్బాయిలు కొంతమంది, అందరూ చెప్పట్లేదు, కొంతమంది అమ్మాయిలు అయితే వక్కాకేసేవాళ్ళు, ఇలా కొంతమంది ఉన్నారనమాట. సో వాళ్ళు మార్నింగ్ 5 o'clockకి వాళ్ళ రొటీన్ స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 5కి లేస్తే వాళ్ళు ఎంత పనులు చేసేవాళ్ళు, అది ప్రతిదీ బాడీకి కష్టమైన పని. ఇప్పుడు మనం బాడీకి కష్టం లేకుండానే 3 సార్లు తినేస్తాం, 4 సార్లు తింటాం, మధ్యలో స్నాక్ కావాలి, మళ్ళీ కాఫీ టీలు కావాలి, ఇన్ని కావాలి, ఇన్ని పొట్టలేక పంపిస్తుంటే రోగాలు రాకుండా ఎందుకుంటాయి కదా. సో ఇప్పటికైనా అంటే మనం ప్రతి విషయంలోనూ మారాలి అంటే మారడం కష్టమే అండి అడ్వాన్స్డ్కి వచ్చిన తర్వాత. కానీ ఇప్పుడు మనము యాక్చువల్గా మనమే అడ్వాన్స్డ్కి వెళ్ళిపోయాం కాబట్టి మన పిల్లలకి ఆటోమేటిక్గా అది అలవాటు అయిపోతుంది. అప్పట్లో పేస్టులు లేవు కాబట్టి పుల్లతో దుద్దుకునే వాళ్ళం, లేదంటే బొగ్గుతో దుద్దుకునే వాళ్ళం. పోయి కొట్టి దాంట్లో కొంచెం ఉప్పు వేసుకునేసి దుద్దేవాళ్ళు చేత్తోనే. బ్రష్లు లేవు, ఏమీ లేవు, ఏమీ లేవండి. ఎంత హ్యాపీ లైఫ్ అంటే పెద్ద పెద్ద ఇల్లులు లేవు, చిన్న గుడిసెలు, దాంట్లోనే హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్నీ వచ్చి కూడా మనుషులు చిన్నవైపోయినాయి, కంజెస్టెడ్ అయిపోయింది. పెద్ద ఇంట్లో ఉండి కంజెస్టెడ్గా ఉంటున్నారు.
కాబట్టి అప్పుడు అంత కష్టపడే వాళ్ళు, అంత ఇది బాడీకి ఎక్సర్సైజ్ ఉండింది, మంచి ఫుడ్ తీసుకునేవాళ్ళు, మంచిగా ఉండేవాళ్ళు, టైంకి నిద్రపోయేవాళ్ళు, టైంకి ఏ పని కంప్లీట్ అవ్వాలో ఆ పని కంప్లీట్ అయిపోయేది, ఫుల్ డే కష్టపడి బాడీకి ఎక్సర్సైజ్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో అందుకోసమే అప్పటి వాళ్ళు అంత గట్టిగా, ఇప్పుడు వాళ్ళు ఇంత వీక్గా ఉండడానికి కారణము అది. అప్పట్లో మెయిన్గా చేసిన వాళ్ళ పనులు వాళ్ళు ఇప్పటికీ యాక్టివ్గా ఉన్నారు, మనము జస్ట్ మనిషిగా ఉన్నాము, అంతే అండి డిఫరెన్స్. సో అడ్వాన్స్డ్ లైఫ్ గురించి నేను ఇంకొక వీడియోలో చేస్తాను, నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.